దేవుడి యొక్క ఆజ్ఞ ఉంది మనకి, కట్టడి ఉంది, న్యాయ విధి ఉంది, నిబంధన ఉంది. మిమ్మల్ని నడిపించే దేవుడు ఉన్నాడు. దైవజనుల ద్వారా నడిపిస్తున్నాడు దేవుడు. ఏం మాట్లాడుతున్నాడు దేవుడు మీతో? ఎలా ఉండమని మాట్లాడుతున్నాడు, ఎలా ఉండకూడదని మాట్లాడుతున్నాడు, ఎలా ఉంటే దేవుని వాక్య నెరవేర్పులో ఉన్నావని మాట్లాడుతున్నాడు, ఎలా ఉండకపోతే దేవుని వాక్య పరిధిని తప్పి మతి తప్పి ప్రవర్తించావని మాట్లాడుతున్నాడు, ఎలా ఉంటే నీకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేరుతాయని మాట్లాడుతున్నాడు, ఎలా ఉంటే దేవుని యొక్క వాగ్దానం వెనక్కి తీసుకుంటానని మాట్లాడుతున్నాడు. నిబంధనలు ఉంటేనే కదా, నిబంధనలు ఉంటేనే కదా. అటువంటి రాణి అయినటువంటి వష్తి నిబంధనలు లేక కదా త్రోసేశాడు రాజు. ఈరోజు నువ్వు నిబంధనలు ఉండకపోతే నీకు వాగ్దానాలు నెరవేర్చాలా? ప్రవచనాలు నెరవేర్చాలా? నీ దేవుడు కరుణామయుడా, దయామయుడా, ప్రేమామయుడా, కృపామయుడా? మరెవరు? నీ దేవుడు తీర్పు తీర్చువాడు, జాగ్రత్త. నీ దేవుడు భీకరుడు, జాగ్రత్త. భయంకరుడు, జాగ్రత్త. నీ దేవుడు రోషం కలిగిన వాడు, జాగ్రత్త. నీ దేవుడు నువ్వు అనుకూలంగా ఉంటే మాట తప్పడు, నువ్వు అననుకూలంగా ఉంటే మాట తప్పడు. అది ఎంత తప్పడు? మాట తప్పుతానన్న మాట తప్పడం. అర్థమైందా మీకు? మాట తప్పుతాను అన్న మాట తప్పడు. అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకోండి. ఆయన మాట తప్పుతాడు ఎప్పుడు? నువ్వు అనుకూలంగా లేకపోతే. ఆయన పశ్చాత్తాపడతాడు ఎప్పుడు? నీ మీద ఆశ పెట్టుకుని నవ్వుల పాలైతే శత్రువుల ఎదుట. అందుకే దావీదు విషయంలో దేవుడు అన్నాడు, నా శత్రువుల ఎదుట నువ్వు నా తలదించావు. దావీదా, దేవుని వాక్యం తెలియపరుస్తుంది మనం పరిపూర్ణులం అవ్వాలంటే ఏం చేయాలో. చంద్రబింబం అంత అందం మనకు రావాలంటే, సూర్యుని అంత స్వచ్ఛత మనకు రావాలంటే, దేవుడు కోరుకున్న వ్యూహిత సైన్య సమభీకర రూపిణిగా మనం రూపాంతరము చెందాలంటే నీ ఇష్టం కాదు, నీ ఆలోచన కాదు, నీ తలంపు కాదు, నీ ఉద్దేశం కాదు, నీ ఊహ కాదు, నీకు అనుకూలమైతే చేయడం కాదు, అననుకూలమైతే చేయకపోవడం కాదు. నీకు అనుకూలమైన అననుకూలమైన అనుకూలం చేసుకుని దేవుడు వాక్కు దైవజనుడు ద్వారా ప్రకటింపబడుతూ ఉంటే అది నీ కొరకే ప్రకటింపబడుతుంది. సహవాసాన్ని దేవుడు అందుకే ఏర్పాటు చేశాడు, సంఘాన్ని దేవుడు అందుకే ఏర్పాటు చేశాడు. దైవజనుల ద్వారా దేవుడు ఏ ఉపదేశం కావాలో అదే ఉపదేశాన్ని నీకు ప్రకటిస్తున్నాడు, ప్రబోధిస్తున్నాడు, నీకు బయలుపరుస్తున్నాడు. దానిని అధ్యయనం చేసుకోవడానికి దేవుడు నీకు అవకాశం ఇచ్చాడు. సౌలు వలె అవకాశాన్ని కోల్పోతున్నావా? అదే నా అపోస్తలుడుగా దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ఇస్కరియోతు యూదా స్థానములో వేరొకరిని పెట్టుకునేలా ఇస్కరియోతు యూదా కాలదన్నుకున్నట్టుగా దేవుడు నీకు ఇచ్చినటువంటి కృపను కాలదనుకున్నావా? ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవుడు చేసిన వాగ్దానం నెరవేరదు. డిక్లేర్ చేసి చెప్తున్నాను, నెరవేరదు. నువ్వు అనుకూలంగా ఉండు, దేవుడు అనుకూలంగా ఉంటాడు. నువ్వు ప్రతికూలమైపోతావా? ఎస్, దేవుడు కూడా ప్రతికూలమైపోతాడు దేవుని వాక్యాన్ని బట్టి. నయోమి అనుకూలంగా ఉంటే అనుకూలంగా ఉందుడు, ప్రతికూలంగా ఉన్నది కాబట్టి దేవుడు ప్రతికూలుడైపోతా అంటుంది. దేవుడు నాకు విరోధి ఆయను. ఎస్, నువ్వు అవునన్నా కాదన్నా దేవుడు నీకు విరోధి అయిపోయాడు నయోమి.
నువ్వు సాగ తీసుకుంటా దేవుడు నాకు విరోధం అయిపోయాడు, నన్ను మారానండి, నేను రిక్తురాలనైపోయాను, నన్ను మధురమనొద్దు, నన్ను నయమనొద్దు, నువ్వు సాగ తీసుకున్నా, నిష్ఠూరంగా మాట్లాడుతున్నా, దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే నీకు దేవుడు విరోధి అయిపోయాడు. నువ్వు దేవుడికి అనుకూలంగా ఉంటేనే అనుకూలంగా ఉంటాడు. దేవుని యొక్క నైజం ఇది. దేవునిలో ఇటువంటి వ్యక్తిత్వం ఉంది. ఏ వ్యక్తిత్వాన్ని ఎప్పుడు అప్లై చేయాలో ఆయన జ్ఞాని కాదు, ఆయన జ్ఞాని, మహాజ్ఞాని. దేవుడు పౌలు ద్వారా మాట్లాడుతున్న మాట, మనుష్యుని యొక్క జ్ఞానము కంటే ఆయన జ్ఞానం జ్ఞానం కలిగినది. అంటే ఆయన జ్ఞానుడని కాదు, నీ జ్ఞానం కంటే ఆయన ఒకవేళ జ్ఞానంగా ఆలోచించడు, ఆలోచించిన ఆయన జ్ఞానం నీ జ్ఞానం కంటే జ్ఞానం కలిగినదని. అర్థమవుతుందా? ఆయనకి ఎవ్వరు చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన నీతి న్యాయధార్థతను జరిగించువాడు, నీతిని న్యాయమును ప్రేమించువాడు, నీతిమంతుల సంతానం పక్షముగా ఉండువాడు, యథార్థవంతులకు ఏ మేలు చేయక మానడు. నువ్వు యథార్థంగా ఉన్నంతసేపు, నువ్వు నీతిగా ఉన్నంతసేపు, నువ్వు అనుకూలంగా ఉన్నంతసేపు దేవుడు నీవాడు. ఆయనవన్నీ నీవి, నీవన్నీ ఆయనవి. ఈ లోకములో ఆయన నీ కొరకు కార్యం చేస్తాడు. పరలోక నిత్య రాజ్య మహిమలో ఔన్నత్యం కలిగినటువంటి అనుభవంలో నిన్ను నిలబెడతాడు అనేది సంభవము. హల్లెలూయా. నేను చెప్పాను, తల్లిగా నీలో ఎటువంటి కోణాలు ఉన్నాయో, నీ కన్న బిడ్డల పక్షముగా, అమితంగా ప్రేమిస్తున్న నీ బిడ్డల పక్షముగా నీవు ఎలా ట్రీట్ చేస్తావో, నీ తండ్రి కూడా తనకు అనుకూలమైతే అనుకూలంగా ట్రీట్ చేస్తాడు, ప్రతికూలమైతే ప్రతికూలంగా ట్రీట్ చేస్తాడు. అవసరమైతే నిన్ను కొట్టైనా ఆయన వైపు తీసుకురావాలనుకుంటాడు. కొడితే కొట్టబడడానికి అప్పగించి నువ్వు వాత వేయబడినటువంటి మనస్సాక్షికి లోబడిపోయావా, భ్రష్ట స్థితికి నిన్ను అప్పగిస్తాడు, సౌలును అప్పగించినట్టు.